బులెటిన్లోనికి పునఃస్వాగతం. srikakulam నగరంలోని కార్గిల్ పార్క్ సుందరీకరణ పనులు సకాలంలో పూర్తి చేయాలని కలెక్టర్ స్వప్నిల్ దినకర్ ఆదేశించారు.
కార్గిల్ విక్టరీ పార్క్ పనులు వేగవంతం చేయాలని జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్ తెలిపారు. కార్గిల్ విక్టరీ పార్క్లో జరుగుతున్న పనులను బుధవారం ఆయన పరిశీలించారు. ప్రవేశ ద్వారం బాగా తయారు చేయాలన్నారు. పార్కును ప్రతి ఒక్కరూ వినియోగించుకునే విధంగా ఉండాలనే ఉద్దేశంతో పార్కులో నిర్మితమవుతున్న రెండు బ్యాడ్మింటన్ కోర్టులు, pickle ball court, box cricket court క్రీడలకు పూర్తి స్థాయిలో వినియోగం ఇవ్వాలన్నారు. యోగా ప్లాట్ఫామ్ ఈ థియేటర్ను యోగాకు లేదా స్క్రీన్ పెట్టి సినిమా చూసుకునే విధంగా తయారు చేయాలన్నారు. గతంలో శిథిలావస్థలో ఉన్న లైబ్రరీని కూల్చివేసి కొత్త భవనాన్ని నిర్మించినట్లు పేర్కొన్నారు. ఆ భవనానికి పక్కనే మెడిటేషన్ చేసుకునే విధంగా తీర్చిదిద్దాలని అన్నారు. టాయిలెట్ కంటైనర్ మోడల్లో వస్తుందని Seven Hills Association managing director Vamsikrishna కలెక్టర్కు వివరించారు. కాఫీ షాప్ కూడా ఏర్పాటు చేయాలని కలెక్టర్ ఆదేశించారు. ఓపెన్ ఎయిర్ థియేటర్కు వెనుక భాగంలో కార్గిల్ చరిత్ర ఏర్పాటుకు సైనిక సంక్షేమ అసోసియేషన్ నుండి ఒక కమిటీ ఏర్పాటు చేసి కార్గిల్కు సంబంధించి ఒక చరిత్ర ఏర్పాటు చేసే విధంగా చర్యలు తీసుకోవాలని జిల్లా సైనిక సంక్షేమాధికారి శైలజను ఆదేశించారు. సందర్శకులు ఎవరైనా పార్కుకు వస్తే కార్గిల్ యుద్ధం ఎప్పుడు ప్రారంభమైంది, ఎప్పుడు అంతమైందనే విషయాలను తదితర సమాచారం ఉండాలన్నారు. పార్కులో జరుగుతున్న ప్రతి ఒక్క పనులను ఆయన క్షుణ్ణంగా పరిశీలించారు. వాటర్ ట్యాంక్ వద్ద ఇన్ఫ్లో అవుట్ఫ్లో చూపించాలని డీఈని ఆదేశించారు. ఇప్పుడు చేసే పనులు శాశ్వతంగా ఉండాలని, ఎవరు వచ్చినా సునాయాసంగా పనులు చేసుకునే విధంగా ఉండాలని తెలిపారు. పార్కు పనులు సత్వరమే పూర్తి చేసి అందించాలని చెప్పారు. ఈ పర్యటనలో సైనిక సంక్షేమ అధికారి Shailaja, Seven Hills Association managing director Vamsikrishna, municipal కార్పొరేషన్కు సంబంధించి తాగునీరుకు సంబంధించిన డిఈ, మున్సిపల్ కార్పొరేషన్ అధికారులు పాల్గొన్నారు.
శాలిహుండం శ్వేతగిరి భక్త జనసంద్రంగా మారింది. కాళీయ మర్దన వేణుగోపాల స్వామి వారికి క్షీరాభిషేకం తెల్లవారుజామున నిర్వహించిన అర్చకులు అనంతరం ఉత్సవమూర్తులకు చక్రతీర్థ స్నానాలు జరిపారు. వేలాదిగా భక్తజనం వేణుగోపాల స్వామి వారిని దర్శించుకొని పులకించిపోయారు.
భీష్మ ఏకాదశి పర్వదినాన్ని పురస్కరించుకుని గార మండలం శాలిహుండం భక్తజన సముద్రమైంది. కొండపై వెలిసిన కాళీయ మర్దన వేణుగోపాల స్వామి యాత్ర వైభవంగా సాగింది. కొంక్యాన కొన్న కుటుంబాల ఆధ్వర్యంలో వేణుగోపాలపురం గ్రామంలో బుధవారం సాయంత్రం లక్ష్మీ నరసింహస్వామి తిరువీధి ఉత్సవాలను ఆలయ అర్చకులు మహేంద్రాడ భాస్కరాచార్యులు నిర్వహించడంతో శాలిహుండం యాత్ర ప్రారంభమైంది. ఉత్సవమూర్తులను సమీప గ్రామాల్లో ఊరేగించారు. అర్ధరాత్రి పన్నెండు గంటల ముప్పై నిమిషాలకు ఆలయ ప్రధాన అర్చకులు మహేంద్రాడ వేణుగోపాలాచార్యులు స్వామికి క్షీరాభిషేకాన్ని నిర్వహించారు. srikakulam నియోజకవర్గ ఎమ్మెల్యే గొండు శంకర్ దంపతులు స్వామికి పట్టు వస్త్రాలు సమర్పించారు. ఆలయ సాంప్రదాయానుసారం సుగ్గు కుంక్యాన వంశస్థులు తొలి పూజలు అందుకున్నారు. క్షీరాభిషేకం, విశేష అర్చన, పుష్పాలంకరణ అనంతరం భక్తులకు దర్శనాలకు అనుమతించారు. స్వామి మండపంలో భక్తులు అరటిగెలలు కట్టారు. గురువారం నిర్వహించిన యాత్రకు జిల్లాతో పాటు విజయనగరం, విశాఖపట్నం, ఒడిశా ప్రాంతాల నుంచి వేలాది మంది భక్తులు తరలివచ్చారు. రుక్మిణి సత్యభామ సమేత వేణుగోపాల స్వామిని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. కార్యక్రమంలో ఆలయ ధర్మకర్త సుగ్గు మధురెడ్డి, కమిటీ సభ్యులు గుండ భాస్కర్రావు, సర్పంచ్ కొంక్యాన ఆదినారాయణ, వాకర్స్ ఇంటర్నేషనల్ పూర్వపు గవర్నర్ కొంక్యాన మురళీధర్, బోర వెంకట్రావు, వాసుదేవరావు తదితరులు పాల్గొన్నారు. కొండపై ఉన్న రుక్మిణి సత్యభామ సమేత వేణుగోపాలస్వామి, కొండ దిగువన ఉన్న లక్ష్మీ నరసింహస్వామి ఉత్సవమూర్తులను గురువారం ఉదయం మేళతాళాలతో పల్లకిలో ఊరేగింపుగా వంశధార నదీ తీరానికి తీసుకెళ్లి చక్రతీర్థ స్నానం చేయించారు. ఈ అపూర్వ ఘట్టాన్ని తిలకించేందుకు వేల సంఖ్యలో భక్తులు తరలివచ్చారు. భక్తులు వంశధార నదిలో పవిత్ర స్నానాలు ఆచరించి కొండ మీదకు చేరుకుని స్వామిని దర్శించుకున్నారు. ఆలయం నుంచి మార్గమాధ్యంలో నదీ తీర ప్రాంతంలో ప్రత్యేక బందోబస్తు, ట్రాఫిక్ నియంత్రణ చర్యలు, పటిష్ట బ్యారికేడ్ల ఏర్పాటు, జనసందోహ నియంత్రణ చర్యలు చేపట్టారు. వివిధ స్వచ్ఛంద సంస్థలు, స్థానికులు జాతరకు వచ్చే భక్తులకు అన్నప్రసాదం, తాగునీరు, మజ్జిగ, పులిహోర పంపిణీ చేశారు. బోరవానిపేట, కొత్తపేట, శాలిహుండం, బోరవెల్లి, పూసర్లపాడు, కొంక్యానపేట, వేణుగోపాలపురం, బైరి సింగుపురం జంక్షన్ వద్ద అన్నప్రసాద వితరణ నిర్వహించారు. జేవే స్కూల్ అధినేత శంకర్ ఆధ్వర్యంలో శాలిహుండం కొండపై భక్తులకు పులిహార పంపిణీ నిర్వహించారు. కొండపై నిర్వహించిన బుర్రకథ, హరిశ్చంద్ర నాటకం, వివిధ సాంస్కృతిక కార్యక్రమాలు అలరించాయి.
తల్లిపాలను కూడా కల్తీ చేసే దుష్ట శక్తులు వైఎస్ఆర్సీపీ నాయకులని srikakulam శాసనసభ్యులు గుండు శంకర్ ధ్వజమెత్తారు. తిరుమల కొండ మీదకు వచ్చి నెయ్యి కల్తీ చేయలేదని స్వామివారి సాక్షిగా ప్రమాణం చేసే ధైర్యం వైకాపాకు ఉందా అని ఆయన ప్రశ్నించారు.
గురువారం స్థానిక విశాఖ ఏ కాలనీలో గల నిరంతర శ్రామికులు ఎమ్మెల్యే గొండు శంకర్ ఆఫీసులో తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు, ఎక్స్ఏఎంసీ డైరెక్టర్ నలభై మూడో division incharge Bollu Nagendra Yadav, Telugu Desam party నగర యువత అధ్యక్షుడు దేశళ్ల విస్సు కలిసి దుస్సాలువలతో ఘనంగా సత్కరించారు. రథసప్తమి పర్వదినాన్ని పురస్కరించుకుని ఎమ్మెల్యే రథసప్తమి వేడుకలను ఘనంగా నిర్వహించినందుకు ఆయన సన్మానించడం జరిగిందని తెలిపారు. పవిత్ర తిరుమల తిరుపతి దేవస్థానం ప్రసాదాలలో కల్తీ నెయ్యి కలపడం వాస్తవమని సిట్ తుది ఛార్జ్ షీట్లో పేర్కోవడం ద్వారా అప్పటి వైకాపా నాయకులు, అప్పటి T T D chairman Y V Subbareddy P A Chinnappanna అకౌంట్లకు కోట్ల నిధులు జమ కావడం వైసీపీ నాయకులు చేసిన ఘోరాలు బట్టబయలయ్యాయని srikakulam ఎమ్మెల్యే గొండు శంకర్ పేర్కొన్నారు. srikakulam ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో నిర్వహించిన సమావేశంలో ఎమ్మెల్యే మాట్లాడుతూ తిరుపతి లడ్డులో వందల కోట్ల అవినీతి చేసి కల్తీ నెయ్యిని సరఫరా చేసి భక్తుల మనోభావాలను వారి ఆరోగ్యాలతోనూ మాట్లాడుకున్నారని, సిట్ దర్యాప్తుతో వాస్తవాలు వెలుగులోకి రావడంతో వైసీపీ నాయకులు గూగుల్ మొదలైందని పేర్కొన్నారు. ఇప్పటికైనా చేసిన తప్పును ఒప్పుకొని దేవునికి మన్నించమని వేడుకోవాలని సూచించారు. అస్తవ్యస్త నిర్ణయాలు తీసుకుని దేవాలయాల ప్రతిష్ట మంట కలిపారని, అనేక దేవాలయాల్లో విధ్వంసాలకు పాల్పడ్డారని, మత విధ్వంసాలు రెచ్చగొట్టారని, రామతీర్థాల విగ్రహాలు మాయం చేయడం, అంతర్వేది రథం దగ్ధం చేయడం, ఇతర దేవాలయాల్లో అన్ని మతస్థులకు అవకాశాలు కల్పించడం వంటి సొంత నిర్ణయాలు తీసుకుని దేవాలయాల ఆచార వ్యవహారాలను తొంగలో తొక్కారని, ఎన్నో ఘోరాలు చేశారని, చేసిన ఘోరాలకు ప్రాయశ్చిత్తం లేదని, తప్పులను ఒప్పుకోకుండా అసత్య ప్రచారాలు, దబాయింపులు మానుకోవాలని ఎమ్మెల్యే గొండు శంకర్ పేర్కొన్నారు. ఇటీవల అరసవల్లి రథసప్తమి వేడుకలో లక్షలాది మంది భక్తులు తరలి రావడంతో ఏర్పాట్లు చేసినప్పటికీ కొందరు భక్తులకు ఇబ్బందులు కలిగాయని, టికెట్లు తీసుకున్న వారికి వేర్వేరు మార్గాల్లో పంపించలేకపోయామని భక్తులకు క్షమాపణ తెలియజేస్తున్నట్లు ఎమ్మెల్యే శంకర్ పేర్కొన్నారు. తప్పిదాలను సరిచేసి మరింత మంది భక్తులు వచ్చే విధంగా ఆలయ పరిసరాల రహదారులను వెడల్పు చేసి ఏర్పాట్లు చేసేందుకు చర్యలు చేపడతామన్నారు. ఎక్కువ మంది భక్తుల రాకను కూడా జీర్ణించుకోలేని వైసీపీ వాళ్ళు అసత్య ప్రచారాలు చేస్తున్నారని ప్రజలకు వాస్తవాలు తెలుసన్నారు. పాలే లేని నెయ్యి తయారు చేయడం వైసీపీ వాళ్ళకు చెల్లిందని మహా అపచారానికి ప్రజలకు బహిరంగ క్షమాపణ చెప్పాలని, చేసిన తప్పిదాలను ఒప్పుకుంటూ దేవుడిని వేడుకోవాలని సూచించారు. జిల్లా అధ్యక్షులు మాధవలస రమేష్ మాట్లాడుతూ ప్రభుత్వం చేస్తున్న సంక్షేమ పథకాలను, విప్లవాత్మక మార్పులను, అభివృద్ధి కార్యక్రమాలను చూసి ఓర్వలేక వైసీపీ వాళ్ళు క్రెడిట్ చోరీ అంటున్నారని, అది అవాస్తవమని ప్రజలందరికీ వాస్తవాలు తెలుసని అన్నారు. నగర తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు పాండ్రంకి శంకర్, సీనియర్ నాయకులు పిఎంజే బాబు, తెలుగుదేశం పట్టణ మహిళా అధ్యక్షురాలు ప్రియా మాధవి, పట్టణ నాయకులు తోనంగి వెంకన్న యాదవ్, అందవరపు ప్రసాద్, అందవరపు సంతోష్, డి జ్యోతి భాస్కర్, విజయరాం తదితరులు పాల్గొన్నారు.
పాలు లేకుండా నెయ్యి తయారీ చేయడం గత వైసీపీ ప్రభుత్వ ఘనకార్యం మన అందరికీ తెలిసిందే. మనం మొదటి నుండి ఆ ప్రభుత్వం ఉన్నప్పుడే అనుమానం వ్యక్తం చేశాం. ఎందుకంటే తిరుపతి లడ్డూలో నాణ్యత లోపం ఉంది, ఇలా పట్టుకుంటే విచ్చిపోయే పరిస్థితి. రెండు రోజుల తిరుపతి నుండి శివారు ప్రాంతాలు srikakulam లాంటి ఊర్లు వచ్చేసరికి అది స్మెల్ వచ్చే పరిస్థితి. ఏంటి విడ్డూరం అని అప్పట్లోనే మనం అనుమానం వ్యక్తం చేయడం జరిగింది. దానికి తగ్గట్టుగానే మన ప్రభుత్వం వచ్చిన తర్వాత, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారి సారథ్యంలో వెంటనే దీనిపైన దర్యాప్తు కోసం సిట్టు వేయడం జరిగింది. ఆ సిట్లో మొన్న ఇచ్చిన రిజల్ట్స్ మేరకు ఆ సిట్టు నిగ్గు తేల్చడం జరిగింది. నెయ్యిలో కల్తీ జరిగిందని, ఆ కల్తీ నెయ్యితోనే స్వామివారికి ప్రసాదాలు తయారు చేయడం, ఛార్జ్ షీట్ ద్వారా మొత్తం అది బట్టబయలు చేయడం మనకందరికీ తెలిసిందే. దీనిపైన నేను సూటిగా అడుగుతున్నాను వైసీపీ నేతలకి, అలాగే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి, గత ముఖ్యమంత్రి పులివెందుల ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి గారికి మేము సూటిగా అడుగుతున్నాం, దీనికి మీరు ఏం సమాధానం చెప్తారు?
విశ్వ విజేతగా మహాత్మా గాంధీజీ నిలుస్తారని srikakulam శాసనసభ్యులు గుండు శంకర్ అన్నారు. ప్రపంచానికి సత్యం, అహింసతో కూడిన పోరాట మార్గాన్ని బాపూజీ అందించారన్నారు.
ప్రపంచానికి సత్యం, అహింస మార్గాలను అందించి సంకల్ప శక్తికి, పోరాట స్ఫూర్తికి జాతిపిత మహాత్మా గాంధీజీ శాంతిదూతగా నిలిచారని శాసనసభ్యులు గొండు శంకర్ అన్నారు. ప్రపంచ దేశాలు గాంధీజీ మార్గాన్ని అనుసరిస్తూ స్వాతంత్ర్యాన్ని సాధించుకున్నాయని తెలిపారు. విశ్వ విజేతగా బాపూజీ ఎప్పటికీ నిలుస్తారని ఆయన చెప్పారు. srikakulam నగరం శాంతినగర్ కాలనీ గాంధీ మందిరం స్వాతంత్ర సమరయోధుల స్మృతివనం ఐదవ వార్షికోత్సవం సందర్భంగా శుక్రవారం నిర్వహించిన గాంధీజీ శతనామావళి పూజను గాంధీ మందిరంలో ఎమ్మెల్యే గొండు శంకర్ నిర్వహించారు. అవధాన పండితులు పైడి హర్నాథరావు రూపొందించిన శతనామావళి పూజ శాస్త్రోక్తంగా ఎమ్మెల్యే నిర్వహించారు. అనంతరం గరిమెళ్ల విజ్ఞాన కేంద్రం ప్రతినిధులు K Srinivas, M Prabhakar Rao, Adinarayanamurthy, V J K Srinivas, Kothakota Apparao, P Sudhakar Rao బృందం ఆధ్వర్యంలో లౌకిక భారతం కోసం గాంధీ అనే పుస్తకం ఎమ్మెల్యే గొండు శంకర్ చేతుల మీదుగా ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ భారతదేశంతో పాటు ప్రపంచంలోని ఎన్నో దేశాల్లో ప్రజాస్వామ్య హితులు స్వాతంత్ర్య కాంక్షను రగిలించే ప్రయత్నంలో గాంధీజీ బాటనే అనుసరించారని అన్నారు. దక్షిణాఫ్రికాలో నెల్సన్ మండేలా, అమెరికాలో junior Martin Luther King, Aung San సూకీతో పాటు ఎందరో పోరాట యోధులకు గాంధీజీ స్ఫూర్తిదాతగా నిలిచిన క్రమంలో విశ్వ విజేతగా బాపూజీ ఆశయం ఎప్పటికీ సజీవంగా ఉంటుందన్నారు. గాంధీజీ ఆశయాన్ని, స్వాతంత్ర సమరయోధుల స్ఫూర్తిని భావితరాలకు అందించేందుకు గాంధీ మందిరం చేస్తున్న కృషి గొప్పదన్నారు. స్మృతివనం అభివృద్ధికి తమ వంతు పూర్తిగా కృషి చేస్తానని ఎమ్మెల్యే చెప్పారు. దేశంలో ఎక్కడా లేని విధంగా గాంధీ మందిరం, సమరయోధుల స్మృతివనం, జాతీయ జెండా ఒకే చోట కొలువు తీర్చిన క్రమంలో భావితరాలకు స్వాతంత్ర్య స్ఫూర్తిని అందించే ప్రయత్నంలో తాను సైనికుడిగా పనిచేస్తానని గొండు శంకర్ భరోసానిచ్చారు. అనంతరం srikakulam నియోజకవర్గ అభివృద్ధికి కృషి చేయడంతో పాటు రథసప్తమి వేడుకలు ఎలాంటి ఘటనలు చోటు చేసుకోకుండా విజయవంతంగా నిర్వహించేందుకు ఎమ్మెల్యే గొండు శంకర్ను గాంధీ మందిర్ కమిటీ బృందం Jam Bhimashankar, M Prasadarao, Surangi Mohan Rao, Natukula Mohan, red cross chairman Jaganmohan Rao, Baratam Lakshmanarao, Nikku Appanna తదితరులు ఘనంగా సత్కరించారు. అలానే ఎన్జీఓ సంఘ అధ్యక్షునిగా అప్రతిహతంగా సేవలు అందిస్తున్న హనుమంతు సాయిరాంను సత్కరించారు. కార్యక్రమంలో రాష్ట్ర విద్యా వనరుల అభివృద్ధి director P M J Babu, A M S C corporation director Pradhan Vijayaram, T D P నగర అధ్యక్షులు పాండ్రంకి శంకర్, వివిధ రంగాల ప్రముఖులు చౌదరి రాధాకృష్ణ, నిష్టల నరసింహమూర్తి, మహీబుల్లా ఖాన్, నక్క శంకర్రావు, మెట్ట అనంతభట్లు, గుత్తు చిన్నారావు, పొన్నాడ రవికుమార్, హరి ప్రసాద్, డాక్టర్ చల్లా రవికిరణ్, కొఠారి రామకృష్ణ, హారికా ప్రసాద్, విశ్రాంత ప్రిన్సిపల్ ఈశ్వరరావు, జేసీసీ అధ్యక్షురాలు తమ్మినేని ఉషారాణి, మాజీ సైనికుల సంక్షేమ సంఘం ప్రతినిధులు జగ్గమ్మ, పద్మావతి, శాస్త్రి, జి నాగేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
ఉద్యానవన పంటలు ఎక్కువగా పండించేలా రైతులను ప్రభుత్వం ప్రోత్సహిస్తుందని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు తెలిపారు.
రాష్ట్రాన్ని హార్టికల్చర్ కోకో హబ్గా తీర్చిదిద్దేలా ప్రభుత్వం కృషి చేస్తోందని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు చెప్పారు. స్థానిక చింతలపూడి రోడ్డులో బాలాజీ గార్డెన్స్ ఫంక్షన్ హాల్లో శుక్రవారం రాష్ట్ర స్థాయి కోకో కాంక్లేవ్ సదస్సును మంత్రి జ్యోతిని వెలిగించి ప్రారంభించారు.
ఈ సందర్భంగా మంత్రి అచ్చెన్నాయుడు మాట్లాడుతూ కోకో ఉత్పత్తిలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం దేశంలోనే ప్రథమ స్థానంలో ఉందన్నారు. కోకో పంటను మరింత విస్తీర్ణంలో పెంచేలా రైతులను ప్రోత్సహించేందుకు తక్కువ ఖర్చుతో నాణ్యమైన కోకో ఉత్పత్తి సాగులో తీసుకోవాల్సిన మెలకువలు, మార్కెటింగ్ సౌకర్యాలు తదితర అంశాలపై అధికారులు, ఉద్యానవన శాస్త్రవేత్తలతో కోకో అభ్యుదయ రైతులకు అవగాహన కల్పించడమే కాకుండా రాష్ట్ర స్థాయి కోకో కాంక్లేవ్ ప్రధాన ఉద్దేశమన్నారు. రైతుల ప్రతి సమస్యను ముందుగానే తెలుసుకుని వాటి పరిష్కార దిశగా తమ ప్రభుత్వం కృషి చేస్తోందన్నారు. రాష్ట్ర జీఎస్డిపిలో వ్యవసాయం యాభై వేల కోట్ల రూపాయలు ఉంటే ఉద్యానవన శాఖ ఒకటి పాయింట్ ఆరు ఎనిమిది లక్షల కోట్లు ఉందన్నారు. రాష్ట్రంలో రైతులకు మంచి ఆదాయం అందించేలా ఉద్యానవన పంటలకు ప్రోత్సాహం అందిస్తున్నామని, ఉద్యానవన రైతులకు డ్రిప్ స్ప్రింక్లర్లు, ఆటోమేషన్ అందిస్తున్నామని తెలిపారు. విజయవాడలో అంతర్జాతీయ స్థాయిలో హార్టికల్చర్ కాంక్లేవ్ సదస్సును త్వరలో పెద్ద ఎత్తున నిర్వహించి ఉద్యానవన పంటల అభివృద్ధికి చర్యలు తీసుకుంటామన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ఫుడ్ ప్రాసెసింగ్ సొసైటీని ఏర్పాటు చేసి ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్ల ఏర్పాటుకు అత్యంత ప్రాధాన్యత ఇస్తుందన్నారు. మార్కెట్ ఇంటర్వెన్షన్ పథకానికి గత ప్రభుత్వం ఏడు వేల ఐదు వందల కోట్లు కేటాయించినప్పటికీ ఐదు సంవత్సరాల్లో కేవలం పదమూడు వందల కోట్ల రూపాయలు మాత్రమే రైతులకు అందించిందన్నారు. తమ ప్రభుత్వం గత బడ్జెట్లో మూడు వందల కోట్లు కేటాయించి సంవత్సర కాలంలో పన్నెండు వందల కోట్ల రూపాయలు మార్కెట్ ఇంటర్వెన్షన్ పథకానికి రైతులకు అందించామన్నారు. రాష్ట్రంలో నాణ్యమైన కోకో ఉత్పత్తిపై రైతులకు అవగాహన కలిగిస్తున్నామని, పంట కోత అనంతరం కోకో గింజల నాణ్యత తగ్గకుండా ఉండేలా తీసుకోవాల్సిన చర్యలపై రైతులకు తెలియజేస్తున్నామన్నారు. దీని కారణంగా కోకో పంటకు మంచి ధర లభిస్తుందన్నారు. కోకో పంట సాగులో తక్కువ ఖర్చుతో నాణ్యమైన పంట అధిక దిగుబడి రైతుకు లాభసాటిగా ఉండాలన్నది ప్రభుత్వ ఉద్దేశమన్నారు. కోకో కాంక్లేవ్ సదస్సును శాస్త్రవేత్తలు రైతులకు అవగాహన కల్పిస్తారని, నాణ్యమైన కోకో ఉత్పత్తి, ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్ల ఏర్పాటు, ప్రభుత్వ బ్యాంకర్ల సహకారం తదితర అంశాలు కాంక్లేవ్లో తెలియజేస్తారన్నారు.
టెక్కలి నియోజకవర్గంలో ఏడు వందల కోట్ల రూపాయలతో అభివృద్ధి పనులు చేపడుతున్నట్లు మంత్రి అచ్చెన్నాయుడు తెలిపారు. నియోజకవర్గంలోనూ పలు గ్రామాల్లో శనివారం మంత్రి పర్యటించి గ్రామంలో అభివృద్ధి పనులను పరిశీలించారు.
srikakulam జిల్లా కోటబొమ్మాలి మండలంలో రాష్ట్ర వ్యవసాయ సహకార మార్కెటింగ్, పశుసంవర్ధక, పాడి పరిశ్రమాభివృద్ధి, మత్స్యశాఖ మాత్యులు కింజరాపు అచ్చెన్నాయుడు విస్తృతంగా పర్యటించారు. ఈ సందర్భంగా పలు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు నిర్వహించారు. లఖందిద్ది గ్రామంలో పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్న మంత్రి మాట్లాడుతూ ప్రతి నెల ఒకటో తేదీ పేద ప్రజలకు పండుగలా మారిందని అన్నారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు నాయకత్వంలో పెరిగిన పెన్షన్లను లబ్ధిదారులకు అందిస్తూ ప్రభుత్వం మాట ఇచ్చినట్లుగానే సంక్షేమ పథకాలను అమలు చేస్తూ ప్రజలకు ఆర్థిక భరోసా కల్పిస్తున్నామని తెలిపారు. వృద్ధులు, వికలాంగులు, ఇతర అర్హులైన లబ్ధిదారులు పెరిగిన పెన్షన్లతో సంతోషం వ్యక్తం చేస్తున్నారని అన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా అరవై నాలుగు లక్షల మందికి పెన్షన్లు అందిస్తూ యాభై వేల కోట్లకు పైగా వ్యయం చేస్తున్నామని వివరించారు. నియోజకవర్గంలో ఇప్పటి వరకు ఏడు వందల కోట్లతో మౌలిక సదుపాయాల అభివృద్ధి చేపట్టామని, రైతులకు సాగునీరు అందించేందుకు వంశధార రిజర్వాయర్ పనులకు పదహారు పాయింట్ ఐదు సున్నా కోట్ల రూపాయలు మంజూరు చేశామని తెలిపారు.
రైతులకు రాజముద్రతో పట్టాదారు పాస్ పుస్తకాలు పంపిణీ చేస్తున్నామని, సూపర్ సిక్స్ హామీలన్నింటినీ ఇరవై నెలల వ్యవధిలో నెరవేర్చామని పేర్కొన్నారు. అర్హులైన వారికి నూతన పెన్షన్లు మంజూరు చేస్తామని హామీ ఇచ్చారు. కేంద్ర ప్రభుత్వ సహకారం, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సమర్థ నాయకత్వంలో రాష్ట్ర అభివృద్ధి దిశగా వేగంగా ముందుకు సాగుతుందన్నారు. వచ్చే నెలలో అన్నదాత సుఖీభవ నిధులు విడుదల చేసి రైతుల ఖాతాల్లో జమ చేస్తామని వెల్లడించారు. తొలుత పలు అంతర్గత రహదారులకు శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు నిర్వహించగా లఖందిద్ది గ్రామంలో రక్షిత మంచినీటి సరఫరా పథకాన్ని ప్రారంభించారు. గత ప్రభుత్వం ఐదేళ్ల కాలంలో సాగునీటి రంగాన్ని పూర్తిగా విస్మరించిందని మంత్రి తీవ్రంగా విమర్శించారు. ఆ కాలంలో రాష్ట్రంలో ఒక్క అభివృద్ధి కార్యక్రమం కూడా చేపట్టలేదని, గ్రామాలకు మౌలిక సదుపాయాలు కల్పించలేదన్నారు. సర్వేరాళ్లపై బొమ్మలు వేసి వందల కోట్ల రూపాయలు ప్రజాధనాన్ని దుర్వినియోగం చేశారని ఆరోపించారు. ఇరవై నెలల్లో కూటమి ప్రభుత్వం చేపట్టిన అభివృద్ధిని చూసి గత పాలకులు అసత్య ప్రచారాలు చేస్తున్నారని విమర్శించారు. భూముల రీసర్వే పేరుతో రెవెన్యూ వ్యవస్థను అస్తవ్యస్తం చేశారని, రైతులకు ఐదేళ్ల పాటు సాగునీరు అందించలేదని అన్నారు. రైతు సంక్షేమమే కూటమి ప్రభుత్వ ప్రధాన లక్ష్యమని స్పష్టం చేశారు. నియోజకవర్గంలోని ప్రతి ఇంటికి తాగునీరు అందించేందుకు ప్రభుత్వం ఆరు వందల కోట్ల రూపాయలు మంజూరు చేసిందని మంత్రి తెలిపారు. వాటర్ ట్యాంకులు నిర్మించి కుళాయిల ద్వారా నీటి సరఫరా చేస్తామన్నారు. రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది మధ్యకాలంలో తాము చేపట్టిన అభివృద్ధి పనులు తప్ప గత ఐదేళ్లలో ఒక్క అభివృద్ధి కార్యక్రమం కూడా జరగలేదన్నారు. కోటబొమ్మాల్లో అన్నా క్యాంటీన్ను మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు సందర్శించారు. క్యాంటీన్లో అందుతున్న భోజన నాణ్యత, నిర్వహణ తీరును పరిశీలించారు. భోజనం చేస్తున్న ప్రజలతో మాట్లాడి వారి అభిప్రాయాలు తెలుసుకున్నారు. రైతులకు అవసరమైన గాబు తీసే వ్యవసాయ పరికరాలను మంత్రి పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఆధునిక వ్యవసాయ పరికరాల వినియోగంతో ఖర్చులు తగ్గి దిగుబడులు పెరుగుతాయన్నారు. రైతుల సంక్షేమానికి ప్రభుత్వం ఎల్లప్పుడూ కట్టుబడి ఉంటుందని పేర్కొన్నారు. వ్యవసాయ రంగంలో సాంకేతిక పరిజ్ఞానాన్ని సమర్థంగా వినియోగించుకోవాలని రైతులకు సూచించారు.
ఎన్టీఆర్ భరోసా పెన్షన్లతో పేదలకు ప్రభుత్వం అండగా నిలుస్తోందని srikakulam శాసనసభ్యులు గొండు శంకర్ తెలిపారు. పొన్నాం పంచాయతీ పరిధిలోని పెన్షన్లను శనివారం పంపిణీ చేసిన ఎమ్మెల్యే స్థానికులతో మాట్లాడారు.
ఎన్టీఆర్ భరోసా పింఛన్లను పొన్నం పంచాయతీలో ఉమ్మడివాన్పేట స్థానిక ఎమ్మెల్యే గొండు శంకర్ అర్హులకు పింఛన్లు అందజేశారు. వృద్ధులకు, ఇంటి ఆధారం లేని వారికి పింఛన్లు ఎంతో ఉపయోగకరమని, వారి కనీస అవసరాలకు, వృద్ధాప్య సమస్యలతో బాధపడుతున్న వారికి మందులు కొనుక్కునేందుకు ఎంతో ఉపయోగపడతాయని, పింఛన్ల ద్వారా తమకు పిల్లలు గౌరవిస్తున్నారని, కనీస అవసరాలు తీరుతున్నాయని పలువురు పింఛన్దారులు పేర్కొన్నారు. పింఛన్ల పంపిణీ కార్యక్రమంలో వంశధార ప్రాజెక్ట్ చైర్మన్ అరవల రవి, మండల తెలుగుదేశం అధ్యక్షులు మోకల శ్రీనివాసరావు, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు, కార్యకర్తలు, స్థానిక ప్రజలు పాల్గొన్నారు.
వీకెండ్ న్యూస్ ఇంతటితో సమాప్తం. వచ్చే వారం మరో బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.
Please subscribe, like, share and comment on J K C Media.